Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో ఎచ్చాలు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూద్దాం. నెయ్యి ఏది ఉంటే అది తీసుకొని, ఇంట్లో కాచిన నెయ్యి ఉంటే కాచిన నెయ్యి తీసుకొని, లేకపోతే మార్కెట్లో దొరికే నెయ్యి అయినా తీసుకోండి. పిప్పల పళ్ళు, శొంఠి, జీలకర్ర, బెల్లము, మోడి కట్టెలు. దీన్ని పిప్పల కట్టెలు అని కూడా అంటారు. ఇంకా వేరే వేరే నేమ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. అండ్ జాజికాయ, మిరియాలు, వీటన్నిటిని బాగా ఫైన్గా పొడి చేసుకొని నెయ్యితో వేయించుకొని తినాలన్నమాట. సో ప్రాసెస్లోకి ఎంటర్ అయిపోదాం. ఓకే, ఇవన్నీ ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని జీలకర్ర, పిప్పళ్ళు, శొంఠి, మిరియాలు, జాజికాయ అండ్ మోడికాళ్ళు కట్టెలు, మోడి కట్టెలు. ఇవి అమెజాన్లో అయినా దొరుకుతాయి మనకి. మోడి కట్టెలు, మోడి పుల్లలు అని సెర్చ్ చేస్తే అమెజాన్లో కూడా దొరుకుతాయి. ఒక టూ త్రీ డేస్లో వచ్చేస్తాయి అన్నమాట. సో ఇది నేను ఒక రెండు రోజులకు సరిపోయేటట్టు చేసుకుంటున్నాను. ఫస్ట్ వీటిని ఫైన్గా పొడి అయితే చేసుకోవాలి. తర్వాత కొంచెం బెల్లంని యాడ్ చేసి, నెయ్యిని యాడ్ చేసి ఎచ్చాలు తయారు చేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. దీన్ని జల్లి కూడా పట్టుకోవచ్చు, లేదంటే ఇలాగనే వేసుకోవచ్చు. సో కొంచెం ఇట్లా డస్ట్ లాగా కనిపిస్తుంది కదా, అది మనం తీసేద్దాం జల్లి పట్టేసి. వీలైతే ఇంకొంచెం మెత్తగా కూడా పట్టుకోవచ్చు. సో నాకు ఇది చాలా సరిపోతుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని చిన్నది. సో మీకు ఎప్పటి వీకి సరిపోగలదో అంత వేసుకోండి. నేను ఒక పూటకు మాత్రమే చేసుకుంటున్నాను కాబట్టి వన్ స్పూన్ నెయ్యి యాడ్ చేశాను. సో నెయ్యి కరిగాక నెయ్యి కరిగాక వన్ స్పూన్ balintha echhalu ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత బెల్లం యాడ్ చేసుకోవాలి. సో ఇది కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి నేను కొంచెం ఎక్కువనే యాడ్ చేసుకుంటున్నా బెల్లం. బెల్లం కరిగి కొంచెం ఇదంతా ఒక ముద్దలాగా అయ్యేలాగా ప్రిపేర్ చేసుకోవాలి. లేదు అంటే కొంచెం జోరుగా ఉన్న తినేస్తామంటే అలాగైనా చేసుకోవచ్చు.
ఇది కరిగి కొంచెం గట్టిగా పడడానికి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అవుతుంది, వెయిట్ చేయండి. సో ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. ఎచ్చాలు రెడీ అయిపోయాయి. ఇది అనమాట. నేను కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకున్నాను, ఎందుకంటే చేదుగా ఉంటుంది కాబట్టి తినడానికి ఈజీగా ఉంటుందని నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకున్నాను. మీకు కావాల్సినంత వేసుకోండి. ఇదే బాలింత ఎచ్చాలు. దీంట్లో ఇంకా కొంతమంది కొన్ని కొన్ని రకాల అవి కలుపుతుంటారు. నాకు తెలిసినంత వరకు చేసుకొని తింటుంటాను అనమాట. మంచిగా పొట్ట తగ్గుతుంది దీంతో, న్యాచురల్గా weight loss ప్రాసెస్. ఓకేనా? సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you.